హాయ్ అండి. చూడండి, మార్కెట్ పోయినాము తెల్లారుజామున లేచి 3 గంటలకు. అన్ని సరుకు అంతా వేసి ఆటో కాడ పెట్టాను. చూడండి, అందరూ అన్ని సరుకులు, దోసకాయలు, చినాకాయలు అన్నీ వేసుకున్నాము. అన్ని ఆటోకి అన్ని సరుకు ఎత్తుతున్నాము. ఇంకా ఇంటికి పోవాలి అనుకుంటా సరుకు అంతా ఎత్తేసాము ఆటోకు వేసుకుంటా. అలాగనే ఈడ టీ అంగడి కూడా ఉంది. ప్రొద్దుటూరు మార్కెట్టు, కూరగాయల మార్కెట్టు ఇది. మార్కెట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళకని అంతా వంట ఇక్కడనే చేస్తుంటారు అందరికీ. ఎవరన్నా తినేవాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో పోలేక అట్లా, అందుకు బిర్యానీ ఇక్కడ చేయాలని అంతా కోసుకుంటా ఉండారు. చూడండి, కోసుగడ్డ మూటలు, దోసకాయ మూటలు, చినాకాయలు అన్నీ ఉన్నాయి. ఈ సైడ్ అదో బిర్యానీ లేకి అంతా అయిపో ఆకుకూరలు తరుగుతున్నాడు. కొత్తిమీర, పుదీనా, మెంతాకు, ఎర్రగడ్డలు, అల్లము అన్నీ తరుగుకుంటూ ఇక్కడ వంట చేసే వాళ్ళు ఉండారు. అంతా తర్వాత అన్నానికి రెడీ చేసుకుంటున్నారు బిర్యానీ చేయాలని. అలాగనే చూడండి, అందరూ అలాగనే చూసుకుంటా ఉండండి. ఇంకా ఉంది దీంట్లో వీడియో అంతా బాగుంది. మీకు అందరికీ నచ్చే వీడియోనే తీశాను. వాళ్ళు ఎటు చేసేది, ఏం కథ అనేది కూడా మీరు కూడా గమనించండి. అక్కడ వెళ్ళిపోతున్నారు చూడండి. అక్కడ ఇద్దరున్నారు. ఒక ఆయన బయట పుల్లలు వేసుకుంటా ఉంటాడు. ఒక ఆయన అన్నము తిరువాతకి వేసుకుంటా కలిపుకుంటా ఉన్నాడు. అలానే ఇక్కడైతే ఆటో వాళ్ళందరూ మూటలన్నీ ఎగేసుకుంటా పెట్టుకుంటున్నారు. ఆ సైడ్ అయితే టీ అంగడి ఉంది. అట్టనే అందరూ చూడండి, చూసి అందరూ గమనించండి ఎలా చేస్తున్నారు అక్కడ వంట అని. ఇక్కడైతే చూడండి, ఆయన పొయ్యి కాడ కూర్చొని పుల్లలన్నీ ఎగదొబ్బుకుంటా బిర్యానీకి రెడీ చేసుకుంటున్నాడు. ఇక్కడైతే మూటలు ఆటోకి వేస్తున్నాడు. ఈ ఆటో మాదే, ఈ ఆటోకే నేను కూడా పోయేది. ఆ అన్న అంతా ఇరికిచ్చంటే మూట పక్కకు తీసి మళ్ళీ ఆ మూట పైన దొబ్బున్నా అని చెప్పాను. అన్నీ ఇరికిరికి ఇరికిరికేస్తాడు మూటలు, స్థలం కూడా ఉండదు కూర్చుండేకి. ఇప్పుడు ఇక్కడ వంటకాడికి పోతున్నాను. మీరు కూడా చూడండి, అంత వంట చూపించాను చూడండి. బిర్యానీ అంత బిర్యానీకి వేసాడు ఆయన, అంత బిర్యానీ కలిపుతున్నాడు చూడి, అలా చేస్తున్నాడు అంతా. ఇంకా ఈ సైడ్ అయితే చికెన్ ఉడుకుతుంది చూడండి.
ఇదైతే చారు మూత తీసి చూపించాను. చారుకు టమాటాలు ఉడకబెట్టారు. ఇక్కడైతే చికెను, ఇక్కడైతే అన్నము బిర్యానీకి రెడీ చేస్తున్నాడు.